ఏంటంటే మళ్ళీ ఒకసారి చెక్ చేస్తా కండిషన్ రిలాక్స్ అప్పటికి ఇప్పటికి నీకు అర్థమవుతుందా మూమెంట్ తేడా ఓకే మూమెంట్ ఫ్రీ అయిపోయింది అంటే బ్లడ్ సర్క్యులేషన్ అయింది ఇప్పుడు ఏం చేస్తామంటే కాల్ పైకి లిప్ చేయండి ఇది థెరపెటిక్ అప్రోచ్ కానీ సెల్ఫ్ హెల్ప్గా చేసుకోవచ్చు ఇది అయిన తర్వాత ఈ లెగ్ బట్ ఇప్పుడు ఈయనకున్న కండిషన్ ప్రకారం డి డిఫిషియన్సీ ఉంది ఆల్రెడీ విటమిన్ డిఫిషియన్సీ ఉంటే ఏం చేయరాదు ఎందుకు వంట సామానే లేదు ఇంట్లో నుంచి అవుతుంది ఓకే కాబట్టి అది కూడా చెప్తాం మీకు సబ్జెక్ట్ ఇది ఇట్ సైడ్ లాక్ చేసే బదులు ఫస్ట్ ఈ కాలు ఇక్కడ పెట్టేసి ఓకే ఇప్పుడు ఈ కాలు అవుట్ సైడ్ ఇది జరిపోద్దు ఇది లాక్ వేయాలి ఓకే ఇది పొజిషన్ ఇప్పుడు థెరపీడ్కి అప్రోచ్ ఏంటంటే దీన్ని లాక్ చేస్తున్నాను నేను ఓకే ఇది మీరు కూడా చేసుకోవచ్చు టెక్నిక్ బట్ వితౌట్ లాక్ మీరు చేస్తాం మనం చేస్తాం అంతే మనం ప్రాక్టీస్ చేస్తుంది బట్ విత్ లాక్ సూపర్ రిజల్ట్ ఉంటుంది ఇది లాక్ వేసినా ఇప్పుడు బాబు కళ్ళు మూసుకో ఇంతకుముందు ఎక్సర్సైజ్ చేసినావు కదా ఈ కాలు ఈ వెనక్కి లాక్కుని టెన్ కౌంట్ చేయి కళ్ళు మూసుకో కళ్ళు మూసుకోహా మూమెంట్ చేయకు వెనక్కి లాగు టెన్ కౌంట్ చేయి టెన్ కౌంట్ చేసిన తర్వాత రిలీజ్ చేయి మళ్ళీ ఒకసారి లాక్కో వెనక్కి టెన్ కౌంట్ చేయి రిలాక్స్ మళ్ళీ ఒకసారి ఎస్ పవర్ఫుల్ రిలాక్స్